Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Sankranthi special arisalu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి తడి బియ్యం పిండి అక్కర్లేదు, అలాగే బెల్లం పాకం కూడా అవసరం లేదండి. సింపుల్గా పొడి బియ్యం పిండి, గోధుమ పిండి, బెల్లంతో చాలా టేస్టీగా arisalu చేసుకోవచ్చు. ఇది మా అమ్మ రెసిపీ అండి. తను చాలా టేస్టీగా చేస్తారు ఈ arisalu. ఈరోజు మా అమ్మే ఈ రెసిపీ డీటెయిల్డ్గా చూపిస్తారు. ఫస్ట్ టైం arisalu ట్రై చేసేవాళ్ళు కూడా ఈ రెసిపీ ఫాలో అయితే గనక టేస్టీగా arisalu ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక కప్పు బియ్యం పిండి, సగం కప్పు గోధుమ పిండి, ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోవాలి. అంటే మొత్తంగా ఒకటిన్నర కప్పు పిండి వాడుతున్నామండి, ఒక కప్పు బెల్లం వాడుతున్నాము. దాని కొలతకు గాను ఒక కడాయిలో ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. అంటే మనం పిండి ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాం కదా, రెండూ కలిపి ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకుని ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకుని బెల్లం కరిగే వరకు తిప్పుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్లేము. బెల్లం ఒక రెండు నిమిషాల్లో కరిగిపోతుందండి. ఇలాగా బెల్లం కరిగిపోయినాక నీళ్లు మరుగుతున్నప్పుడే ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెంగా ఇలాచీ పొడి అలాగే నువ్వులు కూడా వేసి ఇలా మరుగుతున్న నీళ్ళల్లోకి బియ్యపిండి అలాగే గోధుమ పిండి వేసి ఈ నీళ్ళల్లో ఉండలు లేకుండా ఈ పిండి అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ పిండి కలుపుకుంటే గనక మనకి ఈజీగా ఉంటుంది, ఉండలు కట్టకుండా ఉంటాయి. రెండు మూడు నిమిషాల కల్లా మనకి పిండి గట్టిపడిపోతుందండి. మనం తిప్పుతూ ఉండగానే మనకి గట్టిగా అయిపోతుంది. ఇదిగోండి ఇలాగా ఇలా పిండి అంతా ఈ నీళ్ళల్లో కలిసిపోయి మనకి మెత్తని ముద్దలాగా వస్తుందండి. తిప్పుతూ ఉంటేనే రెండు మూడు నిమిషాల కల్లా. ఇదిగోండి ఇప్పుడు పిండి అంతా కలిసిపోయింది కదా ఈ నీళ్ళల్లో. ఇలాగ ముద్దలాగా ఫామ్ అయినాక ఈ కడాయి నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అంటే ఇంకప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలిసిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసి మనం మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు దీన్ని వదిలేయాలండి. ఆ వేడికి ఇంకా కొంచెం మెత్తగా అవుతుంది. ఇలా మూత పెట్టి పది నిమిషాలు వదిలేసినాక మనం మూత తీద్దాము. ఇదిగోండి ఇప్పటికే కొంచెం ఆ ఆవిరికి ఇంకా మెత్తగా అయింది. కొంచెం నెయ్యి తీసుకుని దీన్ని ఒక ఐదు నిమిషాలు బాగా చపాతి పిండిలాగా మెత్తగా మనం కలుపుకోవాలి. క్రాక్స్ అనేవి రాకూడదండి, అంతే. ఇలాగా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల తర్వాత మనం చెక్ చేసుకుందాం. ఒక్కసారి రౌండ్ బాల్ చేసుకుని చేతిలోనే స్ప్రెడ్ చేసుకుని చూస్తే గనక ఇలాగా క్రాక్స్ ఏమీ రావట్లేదు, అంటే మనకేమి పగుళ్ళు లేవు అంటే గనక మనకి పిండి కన్సిస్టెన్సీ సరిపోయినట్లే. ఒకవేళ ఇంకా పగుళ్ళు వచ్చి డ్రైగా ఉంటే గనక కొంచెం నెయ్యి తీసుకుని మళ్ళీ ఇంకొక రెండు మూడు నిమిషాలు మీరు బాగా ఈ పిండిని కలుపుకుంటే గనక మనకి సాఫ్ట్గా అయిపోతుంది పిండి. నువ్వుల్లో ఇలా కొంచెం milk పోసుకుని కలుపుకుని రెడీగా ఉంచుకోవాలి. వీటిని మనం పిండి పైన అద్దితే గనక నువ్వులు అరిసెలకు అతుక్కుని ఉంటాయండి. అందుకని ఇలా రెడీ చేసి పెట్టుకుందాం ముందే. ఒక బటర్ పేపర్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. లేదు అంటే పాల కవర్ అయినా తీసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉండ తీసుకుని ఫస్ట్ ఇలాగ నువ్వుల్లో దొర్లించి తర్వాత దాన్ని ఈ బటర్ పేపర్ మీద పెట్టి ఫ్లాట్గా చేసుకోవాలి అరిసెల సైజులో. వీటిని పల్చగా చెయ్యొద్దండి. పల్చగా అంటే ట్రాన్స్పరెంట్గా ఉండకూడదు, అరిసెలు సరిగ్గా రావు. అలా అని మరీ మందము ఉండకూడదు. ఇదిగోండి కరెక్ట్గా కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఇలా చేసుకున్నాక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని మీడియం హీట్ ఆయిల్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. లో హీట్లో చేయకూడదు, అలా అని హై హీట్లో కూడా చేయకూడదు. ఆయిల్ వేడెక్కాక మీడియం హీట్ ఆయిల్లో ఒక అరిసె వేసి దాన్ని ముందే ఏమీ కదపకూడదండి. దానంతటికి అది పైకి వచ్చాక అప్పుడు మనం తిప్పుకోవాలి. ఇంతలో కావాలి అనుకుంటే ఇలాగ గరిటెతో దాని మీద ఆయిల్ వేస్తూ ఉంటే కూడా మీకు తొందరగా వేగుతుంది అరిసె. ఇదిగోండి ఇలాగా ఇలా ఒకవైపు వేగినాక మనం ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. కొన్ని కొన్ని అరిసెలు పూరిల్లాగా పొంగుతాయండి, కొన్ని పొంగవు. పర్వాలేదు, పొంగకపోయినా కూడా పర్వాలేదు, అరిసెలు టేస్టీగానే ఉంటాయి. ఇలాగ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఈ ఆయిల్లోంచి తీసి దీనికి ఉన్న ఎక్సెస్ ఆయిల్ తీయటం కోసం ఒక ఫ్లాట్గా ఇలాగ ఒక ప్లేట్ పెట్టి దాని మీద అరిసె పెట్టి ఇంకొక ఫ్లాట్ బౌల్ కానీ ప్లేట్ కానీ పెట్టి నొక్కితే గనక మనకి ఈ ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ అంతా వచ్చేస్తుంది. మరీ గట్టిగా నొక్కొద్దు, గట్టిగా అయిపోతాయి అరిసెలు. ఇలా పక్కకు తీసి పెట్టుకుందాము. మిగిలిన అన్ని అరిసెల్ని కూడా ఇలాగే మీడియం హీట్ ఆయిల్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఒక అరిసె పైకి వచ్చాకే ఇంకొక దాన్ని మూకుళ్ళో వేయండి. అన్నీ ఎక్కువ ఎక్కువగా ఒకేసారి వేయొద్దు, అతుక్కుపోతాయి, సరిగ్గా వేగవు. మీడియం హీట్ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా కొంచెం పైకి వచ్చాక ఇంకో వైపుకు తిప్పుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దీన్ని సేమ్ ఇందాకే చూపించినట్లు ఫ్లాట్గా ఉన్న ప్లేట్ మీద పెట్టి మళ్ళీ ఇంకొక బౌల్ పెట్టి మనం ప్రెస్ చేసుకుంటే కనుక ఎక్కువగా ఉన్న ఆయిల్ పక్కకు వచ్చేస్తుంది మనకి. ఇలా మిగిలిన అరిసెలన్నింటినీ కూడా మీడియం హీట్ ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఎక్సెస్ ఆయిల్ తీసుకుంటే గనక మన టేస్టీ అరిసెలు రెడీ అండి. దీనికి తడి బియ్య పిండి కానీ పాకం పని కానీ అవసరం ఉండదు. కేవలం గోధుమ పిండి బియ్య పిండితో చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ. ఈ సంక్రాంతికి ఈ రెసిపీ మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా టేస్టీగా అరిసెలు కుదురుతాయి మీకు. ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.